కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
కౌన్సిల్ ఆమోదం అయిన తర్వాత వర్క్ ఆర్డర్ ఎవరు ఇవ్వాలి?
నమస్కారం, Today Vgr కి స్వాగతం.
ఎవరు ఇవ్వాలి చెప్పండి, మీరు చెప్పండి.
సంబంధ ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు ఇవ్వాలి.
దానికి ఆథరైజ్ కమిషనర్ గారు చూడాలి కదా. కమిషనర్ గారి దగ్గరికి కుక్కలు తిరిగినట్టు తిరిగాం మేము, మనుషులు తిరిగినట్టు కాదు, కుక్కలు.
ఇంకా హీనంగా
జ్ఞానం ఉండద్దా ఒకరన్నా?
ఏం బాబు, ఏ గారు ఎందుకు ఆగింది ఇది?
నువ్వు అంటనే మీకేందో పడ్డ పొడుకో పొడుచుకొని వచ్చేసింది కోపం కదా. మేము మనుషులు ప్రజలను తీసుకొని ఆఫీసుల చుట్టూ తిరిగాం.
ఏ గారు ఏం ప్రాబ్లం అయింది? ఏమైంది?
సార్, అది ఇంకా కౌన్సిల్ మనకి ఆమోదించినట్టు రాలేదు సార్.
వాళ్ళు కూడా వర్క్ ఆర్డర్ ఇచ్చే చిన్న విషయం పెట్టుకుంటే ఇప్పుడు వాళ్ళు పెట్టుకునేటప్పటికి పబ్లిక్ ఏమవుతుంది?
మేము మేము మనుషులం కదా. పెంచాల్సిన బాధ్యత కమిషనర్ గా మీకు, సంబంధిత ఇంజనీరింగ్ అధికారులకి ఉంది కదా. ఒక చిన్న మాట అనే దానికి మా కడుపులో ఎంత ఆవేదన ఉండొచ్చు. అక్కడ జనం అడిగితే మీరు మనుషులా పశువులా, ఎట్లా జీవి జీవించాలి మేమని మమ్మల్ని అడుగుతున్నారు. మమ్మల్ని మనుషుల పశువులా మీరు అని అడుగుతున్నారు.
ఆ రోజు వంద చెప్పారు కదా, మాట్లాడతా నువ్వని కదా
నువ్వు అనిన దానికి మీరు చాలా బాధపడుతున్నారు సార్.
మాకు గతంలో మేము చేసే మున్సిపాలిటీస్ లో ఇటువంటి రాలేదు సార్.
బాధపడిపోతాను.
కాబట్టి చెప్తున్నా, మాకు వచ్చేటప్పటికి మాకు ఒకటే మాట, సహకరించడంలో ప్రతిపక్షం ఉండదు.
అంటే ఎంత ఎంత బాధపడుతున్నారు ప్రజలు.
త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ చేశారు.
ఇంకోటి ఇంకో డబ్బు రాకపోయినా మనుషులు లేకున్నారు సార్, వాసనగా ఉంది, అన్నం కూడా లేకుండా పక్కింట్లో అని ఫోన్ చేస్తా, ఫోన్ లేక
ఫోన్లో ఎవరు మన మన మున్సిపాలిటీ ఈ రోజుకి ఏ విధంగా మాట్లాడాను
ఇప్పుడు నువ్వు నువ్వు మాట్లాడు, అడ్డా రాలే, నేను మాట్లాడతాను. ఫోన్ ఎత్తడం ఎట్లా చేయాలా? ఎత్తలేదు అడగండి మీరు. మాకు చెప్తే కదా, ఎందుకు ఎత్తట్లేదు చెప్తే కదా, మేము వాళ్ళకి చెప్పాలి కదా. మళ్ళా కారణం చేత ఆ ఇంజనీరింగ్ సెక్షన్ అతను ఫోన్ ఎత్తట్లేదు అయ్యా అని నేను చెప్పాలా? వందల మందిలో రామ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు ఇక్కడ నేను చేయిస్తానని. మేము దాన్ని ఆయన మాటని తీసుకొచ్చి చుట్టూ తిరిగి వాళ్ళకి పనిచేయ బాధ్యత ఉంది. అంటే ఆయనకి అక్కడ మాట బాగుంటుంది కదా. నడి వీధిలో గుంటుంటే దీన్ని రేపు పొద్దున కల్లా పూర్తి చేయండి, ఇక్కడ గేట్ వాళ్ళు తీసి అవతల పెట్టండి అని మాట ఇచ్చాడు ఆయన. అర్జీ తీసుకున్నాడు ప్రజల దగ్గర. దాన్ని పర్సు చేయాలని మేము దగ్గరికి వస్తే ఫోన్ ఎత్తట్లా, సమాధానం చెప్పట్లా. మేము ఎవరు చెప్పాలా? ఓటు నాకేసింది మీకు కాదు కదా. మీరు ఆఫీస్లో ఇచ్చినటువంటి ఆమోదాన్ని మీరు పరిపాలన చేసేటువంటి అధికారం మాత్రం మీకు ఉంది. మేము ఇక్కడ ఇచ్చిన ఆమోదం ఉంది కదా, దాన్ని పరిపాలనా పక్షంగా ఏదైతే మీరు అధికారపూర్వకంగా మీ సంతకం ఎంతవరకు అంతవరకే. మేము ఆమోదించకుండా మీరు ఏం చేయలేరు కదా. ఇక్కడ దీంతో ఆమోదం మేము చేయలే, తిరస్కరించాము. మీరు ఏమైనా చేయగలుగుతారా?
యాజ్ పర్ రూల్ ప్రకారం ఉంటే చేస్తామండి.
యాజ్ పర్ రూల్ మేము
యాజ్ పర్ రూల్ ప్రకారం, చట్టం ప్రకారం ఉంటే
ఈ కాదని మమ్మల్ని దాటి మీ పరిధి ఎంత, మీ పరిధి ఫైనాన్స్ పరిధి ఎంత, ఎంతవరకు ఖర్చు పెట్టగలరు? ఒక ఐదు వేలు ఖర్చు పెట్టగలుగుతారా, పదివేలు ఖర్చు పెట్టగలుగుతారా? చెప్పండి సార్, నాకు తెలుసుకుంటా. మొన్న అన్నారు కదా మీరు నాతో
ఇరవై వేలు దాకా ఉంటుంది.
ఇరవై వేలు సిబిల్ చేయడానికి లేదు రూల్ ఎంత ఇస్తారు, టెండర్ పెట్టండి అన్నారు కదా మీరు నాతో.
అవునవును,
ఇరవై వేలు వరకు ఉందా, ఇరవై ఐదు వేలే ఉందా మీకు?
యాజ్ పర్ కొటేషన్ అయితే ఐదు వేలు ఉంది,
కొటేషన్ లేకుండా
ఇరవై వేలు దాకా పెట్టుకుంటే ఎమర్జెన్సీ అయితే.
అది రిపీట్ కాకుండా చూడండి, చాలా ప్రమాదకరమైన పరిస్థితికి వెళ్ళింది మున్సిపాలిటీ. అర్థమైందా? మీరు మాట్లాడిన దానికి నాకు బాగుంది, ఒక్కరు కూడా ఫోన్లు ఎత్తడంలా. వెంకటగిరి ప్రజలు జీతాల రూపంలో వాళ్ళు తీసుకున్నాక వచ్చారే కానీ వెంకటగిరి ప్రజలకు ఉపయోగపడేట్టుగా ఎవరు లేరేడా కాదు. ఫస్ట్ దాన్ని తిరిగి మీరు వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మీకుంది. వాళ్ళకి ప్రతి ఒక్క గౌరవ సభ్యులకి ఆన్సర్ చేయాలి. నిధులు లేవా లేకపోతే ఏ కారణం ఉందని వాళ్ళకి చెప్పే విధంగా వాళ్ళని ఫస్ట్ ప్రిపేర్ చేసి మీరు స్టాఫ్ మీటింగ్ పెట్టండి. స్టాఫ్ ప్యాటర్న్ ఓకేనా చెప్తారా? మా అన్న చెప్పాడు ఎంత కదా
తక్కువ పదహైదు కోట్ల పదహైదు కోట్ల
కౌన్సిల్, గత కౌన్సిల్లో జీతం కోసం ఇచ్చాం కదా, ఎంత ఇచ్చాము?
పదహైదు కోట్ల
చాలా. పోనీ ఇప్పుడు ఎంత ఇచ్చినారు చెప్పండి.
నుంచి
పోనీ అది వదిలి మీకు
పదహైదు కోట్ల ఎనభై వచ్చినాయి,
గతంలో
పంతొమ్మిది కోట్ల చిల్లర.
మరి ఒక అంచనా తీసుకున్నాం, రీకౌతున్నాను ఊహించాం సార్ అని ఎంత తీసుకున్నాం? అజెండా జీతాలకి పంతొమ్మిది కోట్లు తీసుకున్నాం, అదే అంచనా వేసాం. గత నేను ఈరోజు ఈరోజు గతంలో ఉన్నా ఇప్పుడు ఉన్నా నేను ఏ రోజు కూడా వెంకటగిరి పురపాలక సంఘంలో జీతాలు ఇవ్వకుండా ఉండేటువంటి పరిస్థితి లేదు. ఎవరికి? పనిచేసే ఉద్యోగులకి. వాళ్ళు కష్టపడి ఆ కాలంలో కాళ్ళకు చెప్పులు లేకుండా దిగి పనిచేస్తుంటే మాకే చూసి ఏదో మాకు తెలిసింది ఏదో ఇస్తాము చేస్తాం పోతున్నారు. మరి వాళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వట్లేదయ్యా? గతంలో అంతా కూడా ఇదే బడ్జెట్ ఇస్తున్నాము, ఇన్ని కోట్ల రూపాయలతోనే బడ్జెట్ ఇస్తున్నాము, వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఉండేటువంటి దుర్మార్గ పరిస్థితి వచ్చింది. ఆ డబ్బంతా ఏమైంది? గతంలో ఇచ్చిన డబ్బంతా ఈ రోజు అంతకంటే అసెస్మెంట్ పెరిగింది, రాబడి పెరిగింది. అజెండాలో ఈ రోజు కోటాను కోట్ల రూపాయలు అభివృద్ధికి అంచనాలు వేసాం మేమని ఈ యొక్క అజెండాలో రూపొందించారు. ఆ డబ్బంతా ఏమైంది? గతంలో ఇచ్చినటువంటి ఆమోదం ఇచ్చేసాం కదా ఆల్రెడీ పంతొమ్మిది కోట్లు, మా అన్న చెప్పినట్టు పంతొమ్మిది కోట్లు ఇచ్చాము. ఎంత వచ్చింది దాంతో? అంటే మీరు అంచనాలు తీసుకొని మీకు కావాల్సిన వరకు వాటిని డ్రా చేసుకుంటున్నారా, లేకపోతే ఈ అంచనాల్లో ఆమోదించిన దాన్ని ఆ యొక్క ఎవరికైతే జీతభత్యాలకు పోవాలా, ఏదైతే డెవలప్మెంట్కి పోవాలా, ఎక్కడ అవసరాలకి సార్ చేయబట్టు అర్జెంట్ అయితే ఐదు వేలు లేకపోతే ఇరవై వేలు యాడ్రా చేస్తున్నారు. దీనికి జీతభత్యాలు ఎందుకు లేదో నడుతున్నవి వర్కర్లకి. ఎన్ని నెలల నుంచి పెండింగ్ ఉంది, కారణం ఏంది? గతంలో ఇదే బడ్జెట్ ఇచ్చాము, ఏ రోజు జీతభత్యాలు ఆపలే కదా వాళ్ళకి, ఈ రోజు ఎందుకు ఆపాల్సి వచ్చింది?
వాళ్ళందరూ కనీసం వెంకటగిరిలో జాతర జరిగితే అన్నానికి తిండి లేక, పండగ జరిగితే లేక ఎన్ని బాధలు పడుతున్నారు వాళ్ళు, అవునా కదా?
అవును సార్, అవును సార్,
చెప్పు, కారణం ఏంటి అని అడుగుతున్నా. గతంలో కూడా మనం ఇచ్చాం కదా, ఇప్పుడు ఈ అంశాన్ని ఆమోదించామా లేదా గతంలో? మరి ఆ డబ్బు ఏమైందని అడుగుతున్నా నేను. డబ్బు డబ్బు మీ ఇష్టం వచ్చినట్టు టీఎంగల్ వాళ్ళకి ఇండివిజువల్ చెక్కులు రాస్తారా? ఎంత దుర్మార్గాన్ని కూడా కట్టారు ఈ ఆఖరికి. ఫర్మ్ ఇండివిజువల్ నేమ్స్ తో రికార్డ్స్ లేకుండా లక్షలాది రూపాయల చెక్కులు రాస్తారు మీరు. ఎట్లా చేస్తారు అసలు? ఇంత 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 దుర్మార్గానికి ఎట్ట కడతారయ్యా? కోట్ల రూపాయలు డబ్బు, ఈ డబ్బు అంతా ఏమైంది? ఒక్కసారి ఇరవై వేలకి అక్కడ ఒక అర్జెంట్గా ఒక మా రామకుమార్ రెడ్డి గారు వస్తున్నారంటే ఇక్కడ ఉంటుంది, దీన్ని బుడబండి అంటే మీకు స్థితి లేదు. ఆయన చెప్తాడు అది పూడ్చడానికి లేదు, టెండర్ పెట్టాలంటాడు. ఆయన వచ్చే కార్యక్రమం ఆగుతుందా? మేము సొంత సొంతంగా వేయించాం మొన్న, పరువు పోతుంది అనేసి, అవునా కదా? దానికి సమాధానం లే, తల గమ్ము కూర్చోవచ్చు. పాపం వాళ్ళు ఏం చేస్తారు? అజెండాలో శాలరీస్ గతంలో ఆమోదించామా లేదా జీతభత్యాలు, అది చెప్పండి. గమ్ముగా ఉండట. ఆ డబ్బు ఏమైందని అంటున్నా.
ఆమోదించాను.
శాలరీస్ కోసం ఆమోదించినటువంటి డబ్బు అంచనాలకు మించే ఊహించి రాశారు మీరేమో, కానీ వాళ్ళకంటూ గతం కొంత అమౌంట్ అనేది ఉంది కదా, రిజర్వ్ ఉంది కదా, ఇంత అనేది ఊహ ఊహ అయితే ఉంది కదా. అదే ఊహ గత కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఆ రోజు డబ్బు ఎలా వేయగలిగాం, ఈ రోజు ఎందుకు లేకపోతే ఆ డబ్బు అంతా ఏమైంది? దానికి ఆన్సర్ చెప్తే నెక్స్ట్ ఇంకా రెండు మూడు సబ్జెక్టులు ఉన్నాయి మాట్లాడాల్సి. ఫస్ట్ దానికి ఆన్సర్ చెప్పండి. పాపం కమిషనర్ గారి విషయం బాగా తెలిసినట్టుంది, మీరు ఆయన ద్వారా చెప్పిండి మా కదా. కమిషనర్ చెక్ రాయడు కదా, సంతకం పెడతాడు. చెక్ రాసింది ఎవరు వాళ్ళకి తెలిసిన విషయం వాళ్ళు చెప్పండి, ఎవరు రాసింది అంటే ఎంతవరకు వచ్చేసిన చూడండి.
ఏమో సార్, నాకైతే తెలియదు.
చెక్ రాసిన వాళ్ళు ఎవరో తెలియదు ఆఫీసులో, మీకు ఎవరికి చెక్ రాసిన వాళ్ళు ఎవరో తెలియదు ఇక్కడ.
రాసిన వాళ్ళు నాకు తెలియదు సార్.
ఇప్పుడు మీకు ఒక కమిషనర్ గా ఆయన డ్యూటీ మీకు తెలుసు కదా సార్. ఆయనకి ఈ ఆఫీసులో చెక్ ఎవరు రాస్తారో తెలియదా మీకు? తెలియకుండా ఉంటుందా? ఆయనకి మైక్ ఆయనకి శాలరీస్ ఎన్ని నెలల నుంచి ఆగిపోయినాయి?
సార్ తెలియదు సార్.
చెక్ రాసేది మీరు, నేను అడిగిన వేరే, మీరు చెప్పిన ఆన్సర్ వేరే. ఆయనకి ఈ ఆఫీస్ మీకు తెలుసు, ఈ ఆఫీస్లో ఏ వర్కర్లు ఏమేమి పూర్తి వివరణ మీకు తెలుసు. ఆయన ఉద్యోగం చేసేదానికి మున్సిపాలిటీయో మనకు తెలుసు, ఏ గ్రేడ్ మున్సిపాలిటీ మున్సిపాలిటీ మనకు తెలుసు, ఇక్కడ ఎవరెవరు స్టాఫ్ ఏం చేస్తారో తెలుసు, ఎవరెవరు చెక్కు రాసేది అందరికీ తెలుసు. నాకు తెలియదని ఒక మాట చెప్పావు, నిన్నేం బాధ పెట్టాల, ఆగు.
సార్ అది ఎవరో చెప్తే కదా,
ఇప్పుడు స్టాఫ్ చెక్ ఎవరు రాస్తారో ఎవరికి తెలియదా చెప్పండి. పోనీ అది కూడా తెలియదంటే ఉన్నారు మా వాళ్ళు ఉన్నారు, చెప్పండి ఎవరు రాస్తారు చెక్.
నాకైతే తెలియదు సార్ వాస్తవంగా.
పోనీ ఇప్పుడు తెలియదు, రాసే రాస్తున్నారు అదన్నా చెప్పండి. ఎంత దుర్మార్గాన్ని కూడా కట్టారయ్యా ప్రజలు.
ఇప్పుడు మాట్లాడ రోజంతా మాట్లాడచ్చు, దాని గురించి కాదు. సమస్య తుంచేస్తే నెక్స్ట్ పోతాం. చెప్పండి, మిగిలిన వాళ్ళు కూడా మాట్లాడాలి కదా. మీరు నేను ఆన్సర్ లేదంటే వాయిదా వేస్తామంటే మీటింగ్ చెప్పండి, మళ్ళీ చెప్పండి. మీరు అందరూ కూర్చొని కొనే తెలుసుకొని చెప్పండి. మేము కూడా ఈరోజు టీ టీ కాఫీ కూర్చొని మాట్లాడతాం. వాయిదా వేస్తారా మీటింగ్ లేదా ఆన్సర్ చెప్తారా? రెండిట్లో ఒకటి ఆన్సర్ చెప్పండి, లేదా వాయిదా వేయండి, మళ్ళీ పెట్టుకుంటాం మీటింగ్.
చెక్కు రాసేదైతే నాకు తెలియదు సార్. వాస్తవంగా చెక్కు రాసేదైతే నాకు తెలియదు. ఎవరు రాసింది
అదే ఎవరు రాస్తారు? పోనీ ఎవరన్నా స్పందించాలి.
అది ఉన్నారు కదా, గమ్ముగా ఉన్నారు కదా.
మరి అందరూ ఎవరు పాటు కూడా గమ్ముగా ఎట్లా?
ఇప్పుడు సార్ నేను
రూపాయి అర్ధ రూపాయ, అరవై లక్షల రూపాయల డబ్బు, డెబ్బై లక్షల రూపాయల డబ్బు, రూపాయి అర్ధ రూపాయి కాదు కదా.
సార్ నేను మాట్లాడుతున్నాను, నేను రాయలేదని
మీ ఇష్టం వచ్చి రాస్తారయ్యా? గౌరవ సభ్యులతో పనే లేదా? ఈ కాగితం మీ సంతకం పెట్టేసి పరిపాలన మీరు చేసుకుంటారు. మేము ఫెయిల్, పాలక మండలిగా అధికారులుగా మీరు ఫెయిల్ అయ్యారా? ఈ రోజు దేవస్థ నేను పోనీలో ఎందుకు అని ఆలోచన చేస్తా ఉంటే పాలక మండలిగా మేము ఫెయిల్ అయినామా, అధికారులుగా మీరు ఫెయిల్ అయ్యారా? ఈ రోజు తెలిపోవాలి. అంటే మేము ఫెయిల్ అయితే మీ ఇష్ట ప్రకారం చేసుకుంటున్నారా ఏంది, లేదా మీ ఇష్ట ప్రకారం చేసుకుని మమ్మల్ని ఫెయిల్ చేస్తున్నారా? ఎవరో ఒకరు చెప్పండి. చెక్ ఎవరు రాస్తారు ఇప్పుడు వరకు చెప్పలా, లేదా వాయిదా వేసింది మీటింగ్ మళ్ళీ పెట్టుకున్నా ఆన్సర్ చెప్పకుండా మీరు గమ్ముగా ఉంటే బడ్జెట్ లో ఇంత డబ్బులు పెట్టాము జీతభత్యాలు, కానీ ఈ రోజు మీరే చెప్తున్నారు ఆ జీతభత్యాలకు సంబంధించిన డబ్బు వాళ్ళకి ఇవ్వకుండా ఎవరికి ఇచ్చారు? మీ నిర్ణయం మీరు తీసుకోండి. మేము ఉన్నాం కదా ఇక్కడ అధికారులు. మేము బడ్జెట్ లో వాళ్ళు పెట్టారు జీతభత్యాలు పెట్టారు కదా,
చెక్కులు చెక్కులు మాత్రం
అకౌంటెంట్ అకౌంటెంట్ ఎవరు సార్?
ఇన్ఛార్జిగా ఇచ్చారు సార్, నాకు ఇన్ఛార్జిగా ఇచ్చారు ఎనిమిదో నెల
నేను చెప్పింది ఓన్లీ శాలరీస్ సిఎఫ్ఎంఎస్ కి ఇచ్చే సంగతి కాదు. చెక్కులు ఎవరు రాస్తున్నారు అని అడిగా.
చెక్కు. నేను వచ్చిన కాడి నుంచి నేను రాయలేదు
నువ్వు రాస్తున్నా, మీరు రా నువ్వు కాదు కదా, మీరు కదా, మీరు రాస్తున్నారా ఇంకే అధికారం రాస్తున్నారా?
సార్. మీరు
అదే అదే మీరు రాస్తున్నారా ఇంకే అధికారం అంటే మాకు రెస్పెక్ట్ నేర్పించారు కమిషనర్ గారు, మేము దాన్ని ఫాలో అవ్వాలా? మీరు ఫాలో అవుతారు. రేపు నుంచి ఫోన్ ఎత్తకపోతే నేను ఆఫీస్ కాడికి వచ్చి టేబుల్ కాడ కమిషనర్ టేబుల్ కాడ కూర్చుంటా, అడ్డదిడ్డంగా కూర్చుంటా.
సార్ నే మీరు ఏ రోజు కాల్ చేసినా నేను ఫోన్ ఎత్తున్నా సార్.
రేపు ఫోన్ ఎత్తలేదు, పలానా వెంకటేశ్వరులు జమీరు ఫోన్ ఎత్తలేదు అని కమిషనర్ టేబుల్ మీద కూర్చుంటా వచ్చి నేరుగా కింద కూడా కూర్చోను, పైన కూర్చుంటా. రేపు రెస్పెక్ట్ ఎట్లుందో మేము కూడా చూపిస్తాం రేపటి నుంచి.
సార్ మీరు ఎప్పుడు కాల్ చేసినా నేను ఎత్తలేదా?
నేను చెప్పింది మిగిలిన వాళ్ళ సంగతి ఇంజనీరింగ్ సెక్షన్ అదే ఎవరో చెప్తే చెప్పండి, లేదా మీటింగ్ వాయిదా వేయండి.
మిగ మీ చెక్ అయితే నేను రాయలేదు.
మళ్ళా మున్సిపాలిటీలో చెక్కు రాసే అధికారం ఎవరికి ఉంది? ఆ అధికారం ఎవరు ఇచ్చారు వాళ్ళకి? ఏ కమిషనర్ ఇచ్చారు? ఒక్కరు ఇక్కడ ప్రతిభావంతులే, ప్రతి ఉండే వాళ్ళే ఇక్కడ అందరూ గంట గంట రోజులు మాట్లాడగల సబ్జెక్ట్ ఆయన దగ్గర ఉంది, మాట కాదు. కాకపోతే ప్రకారం మీరు రాసుకుంటా పోతుంటే మేము ఎందుకు ఉండేదా? ఏందైందా? చెక్ ఎవరు రాశారు చెప్పండి, లేదా వాయిదా వేయండి.
ఎన్ని రూపాయలు రూపాయలు అంటే లక్షల రూపాయల? ఇప్పుడు వరకు ఇంతమందికి అధికారులు చెక్కు రాసిన వాళ్ళు ఎవరో చెప్పండి, చెప్పలేదు. దాని అర్థం ఏంది? మీరు ఆన్సర్ చెప్తే వాయిదానా, మీటింగ్ ఏదైనా కాఫీ టీ తర్వాత మా ఆలోచించుకొని చెప్తారా, లేదా ఎవరు ఆయన రాశాడు చెక్ అని చెప్తే ఆయనకి చెక్ రాసే అధికారం ఎట్టొచ్చిందో నేను అడుగుతా ఈరోజు. అదే మాట్లాడాలనే ఈ వాయిదా వేస్తారా లేకపోతే చెక్ రాసిన వాళ్ళు ఎవరో చెప్ప.
కొద్దిగా సమయం ఇచ్చి సమయం
చెక్కు రాయలేదు అంటున్నారు. చెక్కులు రాయలేదు కాబట్టి చెక్కులు ఏమన్నా ప్రూఫ్ చూసుకుంటే రేపు ఏమన్నా చెక్ బుక్స్ క్లారిఫై చేసుకొని చెక్కులు ఎక్కడ రాసి వెరిఫై చేసి మీ గౌరవ సభ్యులు వస్తే మీ సమక్షంలో వెరిఫై చేస్తాం.
మీకు ఒక కమిషనర్ డైరెక్ట్ మున్సిపల్ కమిషనర్ అని చెప్పినారు. డిప్యుటేషన్ మీద వచ్చిన డైరెక్ట్ మున్సిపల్ కమిషనర్
అంటారా?
ఆన్సర్ అయితే అది అవునా కాదా ఒక కమిషనర్ మీరు చెప్పండి.
మీకు ఆల్టర్నేటివ్ లేదు కదా మనకు.
అంటే ఇంతమంది స్టాఫ్ ఉంటే ఎవరు చెక్ రాశారని కూడా చెప్పే
చెక్కులు రాయలేదు, సిఎఫ్ఎంఎస్ పెట్టిందే కానీ చెక్కు రాయలు, ఆ సిస్టమ్ లేదు ఇప్పుడు.
సిఎఫ్ఎంఎస్ పెట్టారు. ఇరవై వేల రూపాయలు చెక్కులు రాశారా, సిఎఫ్ఎంఎస్ కొట్టారా?
శాలరీస్ బిల్ అనేది ఆప్కాస్లో రైస్ చేసిన తర్వాత నా బిల్లు డైరెక్ట్ కమిషనర్కి వెళ్ళిపోద్ది. జీతాలు బిల్స్ మనకి రావు. అడిషనల్ వర్కర్లు మటుకు సిఆర్ కౌన్సిల్ అయి ఉంటే అది నా లైన్లో బిల్ పెడతాం అంతే. అడిషనల్ వర్కర్కి మాత్రమే శాలరీస్.
ఇప్పుడు వరకు పాత కమిషనర్ గారు వచ్చిన ఆయన పేరు చెప్పారా, వెంకటరామయ్య గారు వచ్చినాక ఎన్ని ఎన్ని రూపాయలకి సిఎఫ్ఎంఎస్ కొట్టారు? Twenty thousand lakh, nineteen thousand మీరు అన్నట్టు ట్వంటీ థౌసండ్ కింద సార్ చెప్పారు కదా, అన్ని పాపం సిఎఫ్ఎంఎస్ మార్చేశారు. సిఎఫ్ఎంఎస్ మార్చినాక ఎన్ని లక్షల రూపాయలు కొట్టుంటారు వేగంగా?
మామూలు బిల్స్, మోటార్ బిల్స్ అని ఇచ్చినప్పుడు అది
ఏదైనా కానీ ఇప్పుడు మా వార్డులు అంటే కాంట్రాక్ట్ పెట్టి చేయించాము, మా వార్డులు కాదు జనం లేదు కదా. ఆయన పర్సనల్గా ట్రాక్టర్కి ఇంకో దానికి ఇంకో దానికి రాసేసి కొట్టేసి సిఎఫ్ఎంఎస్ మొత్తం.
వార్డ్ కౌన్సిలర్ బిల్లు అవసరం లేదు.
ఇప్పుడు ఆ వార్డులో ఈయన పని చేశాడు, ఆయన పని చేశాడు, ఆయన బాలన్న పని చేశాడు. బాలన్న చెప్తే హైదరాబాద్ వచ్చి ప్లాట్ఫామ్ కట్టేసుకున్నాడు ఆయన. అంటే తరఫున కాంట్రాక్టర్లే బాలన్న తరఫున వచ్చి చేశాడు. ఆ ఏదన్నా పాపం ఆయన డబ్బులు ఇవ్వాలంటే అవి డబ్బులు లేవు. ఈ అరవై లక్షల రూపాయలు, యాభై లక్షల రూపాయలు, ఇరవై వేలు లెక్క ఎవరికి కొట్టారు డబ్బులు మీరు? సిఎఫ్ఎంఎస్ అదే సిఎఫ్ఎంఎస్ లిస్ట్ ఎవరు కౌన్సిల్ తెలియాల్సి పడలేదా?
మనకు మనకి సేమ్ లిస్ట్ ఉంది. అలాంటి మంత్లీ వైజ్ మీకు డేటా లెవెల్ కొట్టారు.
నువ్వు అజెండాలో బడ్జెట్ ఎంత పడ్డా, గత బడ్జెట్ ఏమైంది, అమౌంట్ ఏమైంది అని అడుగుతాడా? ఎవరు చెప్పి కొట్టారు మీరు? సార్ అన్నాడు ఇప్పుడు మాట బాగా గుర్తుపెట్టుకోండి, రూపాయి ఖర్చు పెట్టినా కౌన్సిల్ చెప్తాను నేను అన్నాడు.
అదే అదే
ఒక రూపాయి పద్ధతైన మాట అది.
సార్ సార్ ఎం బుక్స్
ఉండు, ఒక పద్ధతైన మాట నేర్చుకోండి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా పది మంది తెలుస్తారు. నా వార్డులో ఒక ఇరవై వేలు గేట్ వాల్ మార్చాల్సి వచ్చింది, ఒక చిన్న గుంట పొడవాల్సి వచ్చింది, తీసుకుని కౌన్సిల్ పెట్టు. అందరు వాటిలోకి పెట్టుకునే విధంగా మీరు ఈ ఊరికి అందరికి జెండా చెప్పి నెత్తిన కూర్చుని టోపీ పెట్టి మీ పాటికి మీరు టైప్ చేసి పట్టమన్నారు సిఎఫ్ఎంఎస్.
అదే ఎం బుక్స్ రాసిన వరకు అయితే కౌన్సిల్ కౌన్సిల్ ఒకసారి అడ్మిషన్ చెప్పాను.
ఎం బుక్కుల సంగతి సి బిల్స్
అదే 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 అడ్మిన్ శాంక్షన్ అయిన తర్వాత రెండో సిబిల్స్ అయితే ఇచ్చాం. ఆ ఏ సిబిల్స్ ఆన్లైన్ చేస్తున్నాం అనేది లిస్ట్ ఇస్తుంది మంత్లీ, ఏ నెల ఎక్కువ ఎన్ని పెట్టాం అనేది మొత్తం.
అవి కాకుండా ఎంతో చేస్తున్నారు మీరు.
ఏది
అయ్యేది ఆ డబ్బు ఉండాలి కదా, ఆ డబ్బు ఏది?
అది ఆఫ్టర్ వైస్ చైర్మన్ డైరెక్ట్
ఇప్పుడు ఎంత ఉంది నిధి? నిధి ఎంత ఉంది ఈ రోజు? ఈ రోజు నిల్వ ఎంత ఉంది సార్? నిల్వ ఎంత ఉంది ఈ రోజు అమౌంట్ చెప్పండి. ఏ రోజు అసెస్మెంట్ పెరిగిందే కానీ రాబడి పెరిగిందే కానీ, మా ఆయన చెప్పినట్టు ఏడు కోట్ల రూపాయలు ఎక్స్ట్రా వేశారు, ఎట్టొచ్చిందంటే ఊహించాను అన్నాడు కదా ఆయన. ఊహించిన దానికంటే పెరిగిందే కానీ తగ్గలే కదా ఏడా. రాబడి ఏమన్నా అసెస్మెంట్లు కట్ అయిపోయినాయా? అసెస్మెంట్ అసెస్మెంట్ ఏం కట్టుకోవాలి కదా, పెరిగిందే కానీ తగ్గేది ఉండదు. ఆ అసెస్మెంట్ డబ్బు అంతా ఏమైంది?
ఏదైనా పెట్టాలి కదా.
డబ్బు ఉండాలి కదా. ఇప్పుడు మీరు ఈ అంశంలో పెట్టారు పదహైదు కోట్ల రూపాయలు పంతొమ్మిది కోట్లు వర్కర్స్ కి శాలరీస్ జీత భత్యాలను పెట్టారు. గతంలో కూడా ఇచ్చాం, మూడు సంవత్సరాల నుంచి ఇస్తానే ఉన్నాం, వాళ్ళందరికీ శాలరీస్ వేస్తున్నాం. పాపం వెంకటరామయ్య కమిషనర్ వచ్చినప్పుడు మాత్రం వాళ్ళకి శాలరీస్ అందలేదు. ఆ డబ్బు ఏమైనా ఉందా మీ దగ్గర? ఈ రోజు ఏమైనా ఉందా నిల్వ?
ఆయన ఇలాంటి వీళ్ళు ఎదుర్కొన్నారు.
నిల్వ ఏమైనా డబ్బు ఉంటే చెప్పండి. ఓ ఆ డబ్బు ఏడు ఎత్తిపెట్టున్నారు, మనం అంచనాలు వేసిన డబ్బు ఎత్తిపెట్టాము కాబట్టి మనం ఇవ్వచ్చు అని చెప్పచ్చు. ఆ డబ్బు ఉందా లేదా అదైనా చెప్పండి. నిల్వ ఉందా చెప్పండి. ఎవరు అకౌంట్ చూసేది ఎవరు పని?
నేనే
ఇప్పుడు మనం తీసుకు మేము పాలక మండలి వచ్చి దాదాపు మూడో సంవత్సరం అవుతుంది కదా, ఏ సంవత్సరంలో శాలరీస్ ఆగలే కదా? ఆగిందా? లేదు. మరి ఈ రోజు ఆగింది, డబ్బులు ఆగింది. ఆ డబ్బులు ఏమైనా నిల్వ ఉందా? నిల్వ ఉందా అంట లేదా? చెప్పు నాకు, వాళ్ళందరికీ ఇప్పియాలి కదా. నిల్వ లేదు. మరి ఆ డబ్బు ఏమైంది అని అడుగుతున్నా. దానికి ఆన్సర్ చెప్పండి అంటే చెప్పడం లేదా? లేదు వదిలేమని చెప్పి ఎందుకు నేను పాపం వాళ్ళందరూ మాట్లాడతారు, ఆపేస్తాను ఎందుకు? మా వైస్ చైర్మన్ గారు అనుమతించారు మాట్లాడతారు. అంటే డబ్బు ఉండాలి కదమ్మా, ఇప్పుడు అయిపోయింది, డబ్బు అయిపోయింది, డబ్బు ఉండాలి కదా. డబ్బు దీంతో పెట్టాం, మేమందరం ఇరవై ఐదు మంది ఆమోదించాం ఏకగ్రీవంగా, మీరు తీసుకున్నారు, మీరు నిర్ణయం తీసుకుంటారు, మీ పార్టీ మీరు డబ్బు డ్రా చేసేసారు, అయిపోయింది. డబ్బు నిల్వ ఉంటే చెప్పండి, నేను ఆపేస్తా.
వాళ్ళు ఆమోదించకపోయినా వాళ్ళు ఆమోదించారు, తీర్మానం రాసుకోండి.
మీరు డబ్బు కానీ నిల్వ ఉండాలంటే నేను ఆపేస్తా. ఆ డబ్బు ఏమైందని అడుగుతున్నా. శాలరీస్ సంబంధించిన వర్కర్స్ వాళ్ళు ఎంతెంత ఘోరంలో పనిచేస్తుంది, ఎంత దగ్గరకు వచ్చి చెప్తున్నారు మా జీతాలు లేదయ్యా, జాతర చేయలేదయ్యా అని అడుగుతున్నారు. ఆ డబ్బు ఉందా లేదా? గతంలో కూడా అదే మాదిరే అసెస్మెంట్ డబ్బు వచ్చింది, ఆ డబ్బు అంతా ఏమైంది? శాలరీస్ ఇచ్చాం కదా, ఈసారి ఏమైపోయింది ఆ డబ్బు?
బ్యాలెన్స్ అంత ఉంది.
ఏ నిల్వలు ఉండేదాన్ని కూడా ఫోన్లు ఎత్తుకుంటున్నారంటే మీరు ఎంత నెగ్లెక్ట్ గా ఉండాలనేది క్లారిటీగా అర్థమైపోతుంది. వెంకటగిరి ప్రజానికాన్ని మీరు ఏమి అమాయకులుగా చూడబాకండి. మీ ప్రతి ఒక్క కదలికలను గమనిస్తున్నారు అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారు వెంకటగిరిలో అనేది. మీ వల్ల మేము మాకు చెడ్డ పేరు వస్తుంది. అంటే మేము పాలక మండలిగా మేము ఫెయిల్ అయినట్ట, అధికారులుగా మీరు ఫెయిల్ అయినట్ట ఈరోజు తేలితే అంటే మేము అడగలేదనేసి కదా మీ ఉద్దేశం.
మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల తొమ్మిది వేల డెబ్బై మూడు రూపాయలు ఉంది.
మా మా
జీరో జీరో వన్లో మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల తొమ్మిది వేల డెబ్బై మూడు రూపాయలు ఉంది.
ఈ సంవత్సరం గత సంవత్సరం బడ్జెట్ మొత్తం రాబడి ఎంత, ఖర్చు ఎంత? జీరో జీరో టూలో
ముప్పై ఆరు లక్షల తొంభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది.
ఈరోజు గౌరవ సభ్యులు అడుగుతుంటే ఫోన్లో చూసి చెప్తున్నారంటే మీరు కనీసం బడ్జెట్ సమావేశంలో మిగులు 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 అమౌంట్లు ఎంత ఉన్నాయో చూపించేది తెలీదా పేపర్? సరే, మిగులు మిగులు అది గతం గత దేని మీద కొట్టారు? ట్రాక్టర్ పంపిస్తారు, ఆడ ఆయిల్ పట్టుకుంటారు, రాస్తారు. ఎన్ని దగ్గర కడుతుంది ట్రాక్టర్ రోజా? మాకైతే తెలియదు అనుకుంటున్నారా? అడగకూడదు అడగలేమనుకుంటున్నారా? మొత్తం బడ్జెట్ ఎంత వచ్చింది, ఎవరెవరికి ఇచ్చారు, కొరవ డబ్బు ఏమైందో చెప్పండి. చైర్మన్ గారి దగ్గర లెటర్ ఇస్తాం అందరం కలిసి ఇచ్చి దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ, ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కి లెటర్ సిఫార్సు చేస్తాం ఈరోజు కౌన్సిల్ నుంచి. ఏమనుకుంటున్నారు అధికారులు? మనల్ని లెక్కలేని చేతకారులు అనుకుంటారా? మిమ్మల్ని మీరు మమ్మల్ని ఫెయిల్ చేయాలనుకుంటారు, మీరు ఫెయిల్ అయిపోతారు, కటకటాలకు వెళ్తారు. చూస్తానండి. ఎవరు తప్పు చేసిన వాళ్ళు అందరూ అంటే తప్పు చేసిన వాళ్ళ సంగతి చెప్తున్నా, అందరూ మమ్మల్ని అన్నా మళ్ళా తప్పు ఎవరైతే చేసినారో ఎవరికి ఇస్తారా? సిఎఫ్ఎంఎస్ చెక్ రాసే అథారిటీ ఎవరికి ఇస్తారా? మీరా ఒక అనర్హుడికి తీసుకొచ్చి ఇస్తారా? ఎవరయ్యా ఛార్జ్ ఛార్జ్ ఇచ్చింది అతనికి? ఎవ్వరు ఆన్సర్ చెప్పట్లేదు. మీరు మిగులు మిగులు అమౌంట్లు చెప్తే చెప్తాం, లేదంటే వాయిదా వేస్తారా అయింది. ఎందుకు ఇది ఊరికే మా నామకా వస్తే ఇచ్చేది, మా దగ్గర సంతకాలు పెట్టుకోది, మీ పాటికి మీరు పరిపాలన చేసేది, పరిపాలన మీరు చేసేది, ఆమోదం మా దగ్గర తీసుకుందా? పరిపాలన మేము చేయాలా, మీరు కాదు చేయాల్సింది. మీరు మేము చెప్పిన ఆర్డర్స్ ని, మేము ఇచ్చినటువంటి అనుమతిని మీరు దాన్ని అమలు పరిచే వరకే మీ బాధ్యత. పరిపాలన మాది. ఎవరు మీరా? ఇక్కడికి వచ్చినటువంటి ఉద్యోగి మేము ఇచ్చినటువంటి అనుమతుల్ని ప్రజలకి అందుబాటు చేసేదానికి మధ్యవర్తి మాత్రమే మీరు. మీరు మమ్మల్ని లెక్క లేకుండా మాట్లాడతారా? ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు? ఒక ఆయన ఫోన్ ఎత్తడు. నా కోసం, నా ఇంటి కోసం అడిగానా మిమ్మల్ని ఏమన్నా? ఈ రోజు ఏమన్నా కౌన్సిల్ కొత్తగా వచ్చామా మేమేమన్నా? రూల్స్ మాకు చెప్తారు మీరా? తేల్చి అమౌంట్ తేల్చి ఈ డబ్బు ఏమైందో చెప్పి మేము లెటర్ పెడతాం. కౌన్సిల్ తీర్మానం ఏకగ్రీవ తీర్మానం చేసి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ పెట్టి ఇమ్మీడియట్ గా అరెస్ట్ వారెంట్ జారీ చేయిస్తాం. ఏమనుకున్నారు? దీని కథ తేల్చి నాకు మీటింగ్ పెట్టండి, లేదా వాయిదా అయ్యండి మీటింగ్.
కానీ నేను చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే మీరు మున్సిపాలిటీకి వచ్చి తీసుకోవచ్చు. మీకు ఇవ్వమని కూడా నేను చెప్తున్నాను. ప్రతిదీ కూడా మనకు లెక్కలు ఉంటాయి, ఖచ్చితంగా అది ఇవ్వడం జరుగుతుంది.
చాలా సంతోషం. వంద కోట్ల రూపాయల బడ్జెట్ ఆమోదిస్తున్నాం. ఈ గతంలో కూడా మనం వందల కోట్ల రూపాయలు ఆమోదించాం కదా. గత కౌన్సిల్లో మనం ఏం ఖర్చు పెట్టాము అనేది ఈ బడ్జెట్ లో మిగులువాసి ఎంత ఉంది, ఆ డబ్బు ఏమైందనేది చూపించాలమ్మా.
ఖచ్చితంగా చూపించాలి.
అది రూల్ వాళ్ళకి తెలుసు, కమిషనర్ గారికి ఫుల్ రూల్స్ తెలుసు.
డెఫినెట్లీ అండి, కాబట్టి కౌన్సిల్ ఖచ్చితంగా చూపెడతారు.
ఆయన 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 పర్ఫెక్ట్ నేను చెప్తున్నా. ఎందుకంటే ఆయన మాట్లాడడం కానీ ఆయన సబ్జెక్ట్ కానీ చాలా వివరణాత్మకం ఉంది.
పది నిమిషాల తర్వాత.
ఒక మా అతను మాట్లాడిన వెంటనే కౌంటర్ వేశాడు. ఒక అధికారిగా మాట్లాడాల్సిన విధానం చెప్పాడు. కానీ ఒక అధికారి చేయాల్సిన విధంగా ఇక్కడ పరిపాలన విభాగంలో మనం నిర్ణయించిన నిర్ణయాలను దాటి మన మన యొక్క మన యొక్క వాళ్ళ యొక్క పరిధులు దాటి పనిచేసిన పరిస్థితి ఉంది. కాబట్టి మనం లెక్కలాడుతున్నాం. బడ్జెట్ మీటింగ్ పెట్టేటప్పుడే వివరణాత్మకమైనటువంటి అంశాలు అధికారుల దగ్గర ఉండాలా?
చిన్న సర్వీస్ గౌరవ కౌన్సిల్ చెప్తున్నాను సార్, మనం ఏ విధంగా చేస్తే ఎలా చేయాలా అని మీ సూచనలు ఇవ్వండి.
చెప్పండి చెప్పండి.
ఆ సూచనల ప్రకారమే మేము పాటిస్తాము.
సరే, ఒక మాట మీరు గౌరవంగా మీరు అడిగారు కాబట్టి నా ఒక్కడే యాక్షన్ తీసుకొని ఈ రోజు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కి లెటర్ పెట్టి దీని మీద విచారణ సిద్ధంగా అయ్యేటట్టుగా ఉంటే మీరు ఈ దీనికి ఓకే అయితే మా వాళ్ళు అందరి అభిప్రాయాలు తీసుకోండి. అందరూ కానీ ఇది చేద్దామంటే నా అభిప్రాయం కూడా వాళ్ళతో కలిసి పనిచేస్తాం.
మాకైతే నమ్మకం లేదు. గతంలో చాలా సార్లు అడిగాము, ఇలానే పోస్ట్ పోన్ చేశారు. మాకైతే ఎలాంటి సమాధానం లేదు. దీనికైతే మేమైతే సమ్మతించము.
ఇరవై ఐదు మంది అభిప్రాయాలు, ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు, అందరి అభిప్రాయాలు తీసుకోండి. మెజారిటీ వీళ్ళందరూ కూడా ఇటు చేద్దామంటే నేను దానికి అంగీకరిస్తా.
దీన్ని కేవలం పక్కదారి పట్టించడం కోసం చేస్తున్నారు.
ఈ రోజు ఏనా మీ అందరి అభిప్రాయమే నా అభిప్రాయం కూడా. డబ్బులు తారుమారు చేసి అరవై లక్షలు డెబ్బై లక్షలు తారుమారు చేసి వాళ్ళు ఇష్టంగా ఇండివిజువల్ ఎవరు కొట్టింది అనేది ఒక్కరన్నా నోరు తెరవట్లా. ఎవరు తెలియదంటే మేమేమన్నా కమిషనర్ గా మీకు తెలీదా ఎవరు సీట్లు కొడుతున్నారో, ఎవరు ఏ బిల్ పాస్ చేస్తున్నారో? బిల్ పాస్ చేసే అధికారం ఉందా అసలు వీళ్ళకి? చెప్పండి, మీకు తెలియదా ఒక కమిషనర్ గా వీళ్ళకి బిల్ పాస్ చేసే అధికారం ఉందా? ఆ ఉన్న వాళ్ళకి ఎవరికైతే ఇన్ఛార్జ్ ఇచ్చారో, అదే నేను కాదని చెప్పట్లా, వాళ్ళ అభిప్రాయం తీసుకోండి. వాళ్ళు ఓకే అంటే
గతంలో కమిషనర్ గారు ఉన్నప్పుడు వార్డులలో చిన్న చిన్న వర్కుల పేరు మీద కౌన్సిల్కి సంబంధం లేకుండా ఎవరికి తెలియపరచకుండానే చాలా డబ్బులు ఆయనకున్నటువంటి విచక్షణ జ్ఞానంగా చేసుకున్నటువంటి అధికారాన్ని, అంటే ఇరవై వేల రూపాయల లోపల చేసుకునే వాటిల్లో ఎక్కువగా అవినీతి జరిగిందనేది మా ప్రగాఢ విశ్వాసం సార్. ఇది అసలు విషయం. ఇదంతా దాని వైపు నుంచే తిరుగుతూ ఉంది. యాక్చువల్గా ఈ పాయింట్ స్టార్టింగ్లోనే మాట్లాడి ఉండాలి. నాకు ఈ ఆలోచన ఉంది, మాట్లాడి నోట్ చేసుకుని వచ్చాను. కానీ సమయాభావం వల్ల బడ్జెట్ అని ముందు పెట్టారు కాబట్టి మిగతా సభ్యులకు అవకాశంలో బడ్జెట్ లోటుపాటు మాత్రమే మాట్లాడాను. అయితే ఇప్పుడు మీరు కమిషనర్గా కొత్తగా వచ్చారు కాబట్టి ఇప్పటిదాకా గతంలో ఏం జరిగింది ఏంటనేది మీ దృష్టికి తీసుకొని రావాలనే తాపత్రయమే తప్పనిచ్చి మీరు జినైన్గా మాట్లాడుతున్నారు.
మళ్ళీ అతను అదేనా అంటే నేను కౌంట్ వేసాడు.
ఒక ఓట్లో కానీ, ఒక పదంలో కానీ, ఒక గౌరవంలో కానీ చాలా నిజాయితీగా మీరు మాట్లాడుతున్నారు. మేమందరం మిమ్మల్ని గౌరవిస్తాం. అటువంటి అధికారం మా మున్సిపాలిటీ కూడా కావాలని మేము కోరుకుంటున్నాం. కానీ ఇక్కడ ఏం జరుగుతా ఉంది, ఎందుకంటే ఈ రోజు తప్పితే ఇంకా మళ్ళీ నెక్స్ట్ కౌంటింగ్ అయిపోయి మళ్ళీ ఎలక్షన్ కోడ్ పూర్తి అయ్యేంత వరకు మన కౌన్సిల్ మీటింగ్ జరగదు. అంతవరకు మీరు అధికారులు ఉంటారు, ఇక్కడ మీ పరిపాలన జరగాలి. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతున్నాయి ఏందనేది దృష్టికి తేవడం చేసే ప్రయత్నమే ఇదంతా కూడా. అందుకని నేను ఈ యొక్క బడ్జెట్ చదివేటప్పుడు కూడా కళ్ళు మూసుకొని చేసేసారు తప్ప నుంచి ఆలోచించి చేయలేదు అన్న విషయం మీరు అర్థం చేసుకుంటారని నేను ఇవన్నీ కూడా ఒకసారి టచ్ చేశాను, మీకు అర్థమైపోయింది. ఆ వెంకటేశ్వర సారు అంటే నేను ఆయన తప్పు కావడం లేదు, ఆయన కంగారు పడ్డప్పుడే అవగాహన ఉండి లేకుండా చేస్తారు అనేది ఒక పాయింట్. రెండోది ఏంటంటే ఒక వార్డులో ప్రజాప్రతినిధిగా ప్రజలు వచ్చి అలా ఇక్కడ నీళ్లు పోతున్నాయి, దీనికి వెంటనే రిపేర్ చేయాలి అని చెప్పి చెప్తారు. వాటర్ లీక్ అయిపోయి కారిపోతుంటాయి. వెంటనే ఏం చేయాలి, మున్సిపల్ అధికారులు మనకి రిజిస్టర్డ్ కాంట్రాక్టర్ దగ్గరకు వచ్చి ఇమీడియట్ గా దానికి ఏమైతుందో దాన్ని చేసి ఆ బిల్ ఏదైనా ఉంటే పెట్టి అతనికి ఇవ్వాలి. అదే టైంలో కౌన్సిలర్సే ఎవరికొకరు డబ్బులు ఇచ్చి కూడా చేయించిన పరిస్థితులు ఉన్నాయి. ఉదాహరణకి ఐదో వార్డు కౌన్సిలర్ గారు ఏం చేశారంటే ఆయన సొంతంగా డబ్బులు పెట్టి మా అందరినీ తీసుకెళ్లేసి బోర్ వేశారు తెలుసు, కానీ ఆయన బిల్లులు పెట్టలా. ఒకటి ఎగ్జాంపుల్. అలాగే ఆరో వార్డు కౌన్సిలర్ గారు కూడా కొన్ని వర్కులు చేయించారు ప్రజల కోసం అత్యవసర రీత్యా, అవి కూడా డబ్బులు పక్కన పెట్టారు. ఇక్కడ అదే పాయింట్ ఏంటంటే మేము ప్రజాప్రతినిధులుగా జనాల్లోకి వెళ్ళినప్పుడు ఫస్ట్ జనాలకు కనిపించేది ప్రజాప్రతినిధులు మా దృష్టికి వస్తాయి, తర్వాత మీ దాకా వస్తాయి. అప్పుడు ఫస్ట్ మమ్మల్ని క్వశ్చన్ చేసినప్పుడు ఇమీడియట్ గా అక్కడ ఏదో ఒకటి పెట్టి ఏదో ఒకటి చేయించాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. కానీ గతంలో మీకు ముందున్నటువంటి కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఏం జరిగాయంటే ఆయన సొంతంగా ఏం చేసుకున్నాడు ఏం చేసుకున్నాడు మొత్తం డ్రా చేసుకుని వెళ్ళిపోయాడు. అసలు విషయం ఇది. కాబట్టి దాని మీద చైర్మన్ గారు అమ్మా మీరు గట్టిగా దృష్టి పెట్టి ఇప్పుడు జానకిరావు చెప్పినట్టు దీని మీద ఒక ఎంక్వైరీ పెట్టి ఆయన హయాంలో లాస్ట్ వెళ్ళేటప్పుడు ఎంత డబ్బు తీసుకెళ్ళాడు, ఏ విధంగా డ్రా చేసేసాడు అని చెప్పేసి దాని మీద కానీ ఒక్కసారి ఎంక్వైరీ కానీ పెట్టిస్తే మొత్తం విజిలెన్సే.
విజిలెన్స్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్
ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్సే, ఎందుకంటే విజిలెన్స్ వాళ్ళే దాన్ని మొత్తం పరిశీలిస్తారు కాబట్టి మనం కూడా ఇది అయిపోయిన వెంటనే లెటర్ ఇచ్చేస్తాము.
లెటర్ ఏం లేదు అన్నా, లెటర్ ఏం లే.
మీరు మాత్రము
ఇది ఆమోదం అయిన తర్వాతే కౌన్సిల్ ఇది అజెండా ఆమోదించేది.
సరే ఎట్లయితే అట్లా నేననేది ఒకటే, విజిలెన్స్ వాళ్ళకి రిపోర్ట్ చేయాలి.
అది ఆమోదం అయినానే ఇది ఆమోదం. సిఫారసు చేస్తే
మనకు ఈ కొత్తగా వచ్చే కమిషనర్ ఆయన కూడా ఒక అవకాశం ఇద్దాం.
ఆయన పర్లేదు.
లేదు. మేమనేది ఏంటంటే ఏదైతే అవినీతి జరిగిందో వెంకటగిరి ప్రజల డబ్బును ఏ ఎవరైతే వ్యక్తిగతంగా వాళ్ళ సొంతాలకు వాడుకున్నారో ఈ డబ్బును అధికారులు ఉంటే ఎవరైతే సిఎఫ్ఎంఎస్ కొట్టారో చెక్ పవర్ ఎవరికి ఇచ్చారు, సిఎఫ్ఎంఎస్ పాస్ ఆర్డర్ ఎవరికి ఇచ్చారంటే ఒక్క చెప్పలేకున్నారు. ఏం సార్ ఇది, ఎంత దుర్మార్గం ఏం సార్?
సార్ ఒక చిన్న మాట సార్, సార్
మనం మీరు గతంలో ఎవరో చెప్పారు దాన్ని కమిటీ వేయమని, చిన్న మాట చిన్న మాట కమిటీ వేయమని చెప్పారు.
sir sir
అదే కమిటీ చైర్పర్సన్ గారు ముందు కూర్చొని గౌరవ సభ్యులు
ఉందా లేదా?
ఉంది.
ఉన్నప్పుడు దీని మీద మనకు కరెక్ట్ గా ఎవరే కానీ ఆన్సర్ చెప్పలేకున్నారు, మీకు మీకు కూడా తెలుసు.
సరే, మూడు సంవత్సరాలు
కాబట్టి ఫస్ట్ విజిలెన్స్ ఎంక్వైరీ సిఫారసు చేస్తే మేము దీన్ని ఆమోదిస్తాం. ఫస్ట్ అది చేయాలి మనం, విజిలెన్స్
కాదు, మూడు సంవత్సరాలు
సార్ పారిశుద్ధ్య కార్మికులు వెంకటగిరిలో సార్, పారిశుద్ధ్య కార్మికుల సమస్య మీ దృష్టికి తీసుకున్నాను సార్.
ఎంక్వైరీకి సిఫారసు చేయండి, తర్వాత ఇది ఆమోదం.
వచ్చినప్పటి నుండి మూడు సంవత్సరాలు.
పారిశుద్ధ్య కార్మికులు.
మళ్ళీ సపరేట్ కూర్చొని వాయిదా లేదు.
దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసిన తర్వాత అంటే దాని ప్రకారమే మనం దీన్ని ఆమోదిస్తాం. లేదంటే మీటింగ్ వాయిదా అయినా అడుగుతున్నాం. ఉండండి, ఉండండి, ఉండు, దీని ఆన్సర్ చెప్పండి, ఉండు, ఉండండి, దీని ఆన్సర్.